సార్ కొద్దిగా సైడ్కు ఉండండి, సైడ్కు ఉండండి సార్. సార్ సార్ కొద్ది సైడ్కి సార్.
జరగండి అట మేడం గారు రావాలా, జరగండి. సంపద జరుగు.
సార్ నా నా అప్పుడు తొయ్యి బాకండి నాన్న. ఓకే ఓకే సార్. పెద్దనా కొద్ది తొయ్యి ఒకసారి సార్ అటు చూడండి.
ఆగు ఆగు ఒక్క నిమిషం.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధారేతాం ధ్రువం ధ్రువం. ఓం ఓషధయస్యం జగం సంవదంతే వదంతే సోమేన సోమేన సహస్రాజ్య కరోతి కరోతి యస్మై కరోతి ధ్రువం బ్రాహ్మణస్తం సగం రాజం పారయామసి జగం రాజం పారయామసి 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 పశ్యత భద్రం పశ్యత పౌత్రం సౌమ్యే భవతి.
కొద్ది సార్, కొద్ది సైడ్కి సార్. సార్ సార్ కొద్ది సైడ్
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
కొంచెం బాగా నిలబడు, ఒక ఫోటో తీసుకునేదా
ఫోటో
సార్ కొంచెం కొద్దిగా ఆపండి సార్.
వెనక్కి రండి, వెనక్కి రండి.
కృష్ణ బాగా
నా bus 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 bus
Okay sir.
Krishna నువ్వు ఓకే అంటే
ఏమండి వీళ్ళు భాస్కర్ ఇక్కడ చేయడం లేదు సార్.
తీసుకోండి
వచ్చండి ఒక రైట్
జైనామదివిచ్చంతి యోగతః దేవేభ్యాదపదే దేవానాం పురుషోహితః
కానీ కానీ నేను పట్టుకున్నారా
తచ్చంజో రామదేవహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదేః
సార్? బస్ దాకా బస్ దాకా బస్ ఇస్తాం రండి.
నా కొద్ది సైడ్కి సార్, సైడ్కి రండి
దైవే సస్వస్నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధం జిగాతుభేషజం
బస్ కాడేద్దాం
వేసి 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 పో
నా, సైడ్కి ఉండు, అట్టైనా ఉండు ఇట్టైనా ఉండు.
మాలేస్తున్నాను.
ఓం శాంతి శాంతి శాంతిః. సాకాశ్రమాద అత్యధిష్ఠం
ఆగు, నిలబడు నువ్వు సైడ్ నిలబడి అదాలో నిలబడబాకు, అటో ఇటో నిలబడు. నేను ఉండకూడదు కానీ నేను మళ్ళీ తీసుకుంటా.
అప్పుడు సైడ్కి రండి సార్, సైడ్కి.
సూర్యో హజాయిత ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్భాయుజాయిత.
అక్కడ
సరే నా కొద్ది రండి.
ఓం భద్రం కన్యే విశ్వయామదేవదేవే బృహస్పతి ప్రసాదో ఆపాదస్య భజ్జనః ఆపాదస్య భజ్జనః తదవద్ధైతే
కొద్ది వెనక్కి వస్తే అందరికి వస్తుంది ఫ్రేమ్ నీట్గా.
నమః నమః
పగిలిపోయింది గుటికాయ.
నమః
ఆర్టీసీలో డబ్బులు లేవు.
నువ్వైనా అయిపోనా?
దేవతాభ్యో నమః. ఆనందకర్పూరాజాదర్శయామి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, అనిరుద్ధాయ నమః, పురాణపురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, అనంతాయ నమః.
అది బయలు అంతే. పగిలిపోయింది. ఆయన కూడా బలి తెచ్చినారు అన్న. ఎమ్మెల్యే గారిని నిలబెట్టి జెండా.
ఒరే, వేరే దాంట్లో వచ్చిందా?
క్లాప్స్ క్లాప్స్ చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టారు బాగా.
మీ కోసం కాదు, మేము వచ్చినప్పుడు మీకోసం కాదు.
ఆయన మేము ఏం చేసుకోవాలి?
అదే మీకు పంపిస్తాం అన్నీ నీట్గా.
మా గురువులు మేము పెట్టాం, పోతలు పేపర్ రావాలయ్యా.
సరిపోని ఆయన.
వస్తారు మళ్ళీ ఫీల్ అయ్యి
ఓకేనా?
పక్కన
పోండి, మీరు వెళ్ళిపోండి.
ఈరోజు చాలా సంతోషకరమైన ఈరోజు కార్యక్రమం మన కోట ఆర్టీసీ బస్టాండ్లో పది బస్సులు, దాదాపు ఒక్కొక్క బస్సు అరవై లక్షల రూపాయలు, సుమారు ఏడు కోట్ల ఏడు కోట్ల రూపాయలు వాటి ఖర్చు అయింది.
లిస్ట్ ఉంది లిస్ట్ ఉందా? ఏమేమి ఏమేమి ఊర్లకి నీకు తెలీదా?
వాటిని ఈరోజు తిరుపతి, ప్రొద్దుటూరు, చెన్నై, నెల్లూరు, కడప బస్సులు ఈరోజు ఇక్కడి నుంచి పోతున్నాయి. చాలా సంతోషం. అందులో ఎమ్మెల్యే గారు పట్టుబట్టి ఆర్టీసీ రీజనల్ మేనేజరు మంత్రితో మాట్లాడి ప్రత్యేకంగా కోటలో ఈరోజు ఈ బస్సులు ఆయన చెప్పిన మీదనే ఇక్కడ వచ్చి ఇక్కడ ఓపెన్ చేసడం జరిగింది. నిజంగా ఎమ్మెల్యే గారికి మన ప్రాంతం తరఫున ఎమ్మెల్యే గారిని మనం అభినందించాల్సిన విషయం ఇది. ఇట్లా ఇంతకుముందు కూడా అసలు తిరుపతికి బస్సు ఆపేసినారు. మళ్ళీ ఈరోజు మొన్న ఒక తిరుపతి బస్సు ఓపెన్ చేసాము. ఈరోజు ఒక తిరుపతి బస్సు ఎమ్మెల్యే గారు ఒక కృషితోనే వచ్చింది. ఇంకా అనేక కార్యక్రమాలు ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేత జరుగుతూ ఉన్నాయి. మన ప్రాంతానికి ఇంకా ఎన్నో చేయాల్సి వస్తుంది. ఎమ్మెల్యే గారు కృషి వల్లే మన ప్రాంతం ఈరోజు సస్యశ్యామలంగా తయారవుతుంది. ఆయన అందరినీ కలుపుకొని చుట్టుపక్కల మండలాలు నాయకుల్ని, కార్యకర్తల్ని ఈరోజు ఆయనకి ఎప్పుడో నుంచో పరిచయం ఉండే వ్యక్తి కాబట్టి, ప్రతి ఒక్కరి సంబంధాలు కాబట్టి ఆయన ఈ ప్రాంతం అంటే ఎనలేని అభిమానంతో ఇవన్నీ ఈ డెవలప్మెంట్స్ అన్ని చేస్తున్నారు. మనందరం అండదండలు మళ్ళీ ఆయనకి సునీల్ కుమార్ గారికి ఉండాలా, ఆయన ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన అందరికీ ఒకసారి మరొకసారి ధన్యవాదాలు సెలవు చేసుకోండి.
మా గూడూరు నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు చేసుకున్న అదృష్టమో ఏమో కానీ ఇదే స్థలంలో రెండు నెలల ముందు కొన్ని బస్సుల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక నెల ముందు గూడూరు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో గూడూరులో కొన్ని బస్సులను స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగవంతంగా తొంభై రెండులో పంతొమ్మిది వందల తొంభై రెండులో వాకాడ్లో డిపో స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు ముప్పై రెండు సంవత్సరాల కోట మన వాకాడు ఆర్టీసీ చరిత్రలో ఎన్నడూ కని విని ఎదు ఎరగని విధంగా ఈరోజు పది బస్సులు రికార్డు స్థాయిలో పది బస్సుల్ని మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. ఇదంతా మా నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు పట్టుబట్టి మాటి మాటికి ఆయన కూడా చెప్తా ఉంటారు. ఇందాక కూడా చెప్పారు, మన ఆర్ఎం గారు డిఎం గారు చాలా మంచోళ్ళు జలీల్, మనం చెప్పిన వెంటనే స్పందించి ఈ విధంగా మనకు బస్సుల్ని ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా మీ అందరికీ కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. చాలా అదృష్టం అని చెప్పాలి మా మా ఏరియా వాళ్ళకు. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ సార్, మన గూడూరులో కానీ నాయుడుపేటలో నైట్ హాల్ట్ బస్సులు ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఉదయం ఆరు గంటలకి కోటకు రావాలి అంటే మా ఏరియా ప్రజలకి ఎవరికి కూడా అందుబాటులో లేవు. ఆ విధంగా ఒక ఏర్పాటు చేయండి. అదేవిధంగా చెన్నైకి కోట నుంచి బస్సు లేదు సార్, డైరెక్ట్ బస్సు, అది కూడా మీ ద్వారా చేస్తే బాగుంటుందని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you sir.
ఈరోజు మా ఎమ్మెల్యే గారు పది బండ్లు ఓపెన్ చేయడం అనేది మొట్టమొదట ఈ కోటలో జరగడం అంటే చాలా గర్వంగా ఉంది. తర్వాత అన్నకి చిన్న రిక్వెస్ట్, అన్న ఆర్ఎం గారికి మీరు తెలియజేయండి, కోటలోని ఒక రెండు కోట నుంచి నెల్లూరుకి రెండు సర్వీసులు మాత్రమే రోజు తిరుగుతానే ఉన్నాయి. అది ఎనిమిది ట్రిప్పులు తిరుగుతున్నాయి ఒక్కొక్కటి.
మాట్లాడు, మాట్లాడుతుంది.
కోట నుంచి ఎనిమిది ట్రిప్పులు మాత్రమే తిరుగుతున్నాయి ఒక్కొక్కటి. ఆ రెండు బండి తిరుగుతున్నాయి. ఇంకొక బండి కానీ వేస్తే ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకటి ఉన్నట్టు ఉంటుంది, అదొకటి. తర్వాత వచ్చి బస్సు షెల్టరు, క్రాస్ రోడ్లో బస్సు షెల్టరు ఒకటి ఏర్పాటు చేయాలనేసి అన్నని రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు చేసుకుంటాం.
ప్రజలకు సౌకర్యార్థం బస్సులు ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు సునీల్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, డిపో ఆర్ఎం గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇది ప్రజాప్రభుత్వం, అదేవిధంగా ప్రజానాయకుడైనటువంటి సునీల్ అన్న ప్రజలు సౌకర్యార్థం ఈరోజు దాదాపు పది బస్సుల్ని ప్రారంభించడం అనేది ఇది ఆషామాషి విషయం కాదు.
నా ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం.
అదేవిధంగా ఇక్కడ ఆ విధంగా సహకరించినటువంటి మా శాసనసభ్యులు సునీల్ అన్న గారికి, అదేవిధంగా సహకరించినటువంటి ఆర్ఎం గారికి, డిపో మేనేజర్ గారికి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ సునీల్ అన్న తరపున కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సునీల్ అన్న గారు గ్రామాల్లో ప్రజలకు, పిల్లలకు అనేక హామీలు ఇచ్చారు. దయచేసి ఆర్టీసీ అధికారులు కూడా అనేక విధంగా స్పందించి పిల్లల సౌకర్యార్థం అన్ని రూట్లలో బస్సులు తిప్పాలని, అదేవిధంగా మా సునీల్ అన్న గారికి మంచి పేరు తీసుకుని వచ్చేందుకు అధికారులు కూడా కృషి చేయాలని, ప్రజానాయకుడికి మీరంతా కూడా మద్దతుగా నిలుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
లోనే లేదు, ఒక శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పన్నెండు దాదాపు పది బస్సుల్ని ఈరోజు కొత్త బస్సులు తీసుకొచ్చి డిపోలో ఏ అయితే పాత బస్సులు ఉన్నాయో కూడా అన్ని కూడా పంపించి కొత్త బస్సులు నడపడం నిజంగా ఇది మాకు సునీల్ అన్న కల్పించిన అదృష్టం.
అన్న అన్న ఫోన్ వస్తుందన్నా, అడ్డం పెడుతున్నా.
ఎక్కడైనా అభివృద్ధి చేసే శాసనసభ్యులు ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి అవుతున్నది ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా మాదొక చిన్న విన్నపం ఎమ్మెల్యే గారు కూడా చిట్టమూరు నుంచి తిరుపతికి పోయే విధంగా ఒక బస్సు ఏర్పాటు చేయాలని మొట్టమొదటి శాసనసభ్యులు అయినప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జలీల్ బాయ్ చెప్పినట్టు చిట్టమూరు నుంచి చెన్నైకి ఒక బస్సు మామూలు గతంలో ఉన్నాయి ఈ బస్సులు, అయితే గతంలో తీ తీసేయడం జరిగింది. తిరిగి అదే విధంగా మళ్ళీ మన ప్రభుత్వంలో అవన్నీ కూడా ఏర్పాటు చేయాలని కూడా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. ఏదైతే మీరు ఏర్పాటు చేస్తారో ఖచ్చితంగా తిరుపతికి పోవాలంటే స్విమ్స్ హాస్పిటల్కి వెళ్తున్నారు, అదేవిధంగా అరవింద ఐ హాస్పిటల్స్కి వెళ్తున్నారు. చాలా మంది చాలా ఇబ్బందికరంగా ఉందని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఇలాంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి అందిస్తున్న గూడూరు శాసనసభ సునీల్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
నమస్కారం.
నేను గతంలో గూడూరు డివిఎంగా పనిచేశాను. సో ఈ వాకాడ ప్రాంతము, గూడూరు ప్రాంతాల మీద నాకు చాలా అవగాహన ఉంది. సారు ఎమ్మెల్యే గారు వచ్చాక పది నూతన బస్సులను వచ్చేసి తెప్పించడం జరిగింది.
జనం ఎందుకు అతుక్కుంది కూర్చోవాలి?
వీటిని వచ్చేసి పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులను తిప్పడం జరుగుతుంది.
గాలి ఆడదు.
అదేవిధంగా సార్ వచ్చేసి చిట్టమూరు తిరుపతి అనే బస్సు వచ్చేసి పెట్టాలని అడిగారు. దానికి వచ్చేసి ప్రతిపాదనలు పంపమని డిఎం గారికి చెప్పాము. అది అవుతూనే ఇమీడియట్గా వచ్చేసి స్టార్ట్ చేస్తాము. ఆ రోజు ప్రారంభోత్సవానికి కూడా ఎమ్మెల్యే గారు రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ చెన్నై బండ్ల మీద, కోటా చెన్నై బండ్ల మీద కూడా అడిగారు. దాన్ని వచ్చేసి ఒకసారి సంప్రదించి పెద్దలను ఆ ప్రకారం వాళ్ళు అడిగిన టైమింగ్స్లో వాటిలో పెడతాం. ఎందుకంటే ఆర్టీసీకి డబ్బులు కూడా రావాలి కాబట్టి మీకు సౌకర్యార్థమైన టైమింగ్స్ ఇస్తే దాని ప్రకారం వచ్చేసి బస్సులు పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పది కొత్త బస్సులు వచ్చిన సందర్భంగా ఓపెనింగ్ గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీద చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ విషయంలో ఎమ్మెల్యే గారు అన్ని వేళ మాకు సహాయ సహకారాలు అందిస్తూ బాగా కోఆపరేట్ చేసి
నా నా ఒక్క నిమిషం ఆగండి అన్న.
తర్వాత కలు ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు సారు మా మాట్లాడాక మీరు పిలువు మాట్లాడండి.
ఎంతో విధంగా ఈ బస్సులు ఓపెనింగ్కి సార్ యొక్క ఆధ్వర్యంలో మేమందరూ కృషి చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే మా డిఎం గారికి కూడా నమస్కారాలు, మా కృష్ణమ్మ గారికి కూడా నమస్కారాలు, ఆర్టీసీ సిబ్బందికంతా నమస్కారం. అలాగే మా నాయకులు పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే నా సోదరుడు తమ్ముడు మా జలీల్ పాషా గారికి, అలాగే మా కిషోర్ నాయుడు గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా భాస్కర్ రెడ్డి గారికి, మా శ్రీనివాస్ రెడ్డి గారికి, మా విజయశేఖర్ రెడ్డి గారికి, మా చిన్నారావు గారికి, అలాగే ఇక్కడ వచ్చిన మా జనార్దన్ రెడ్డి గారికి, మా వసంత్కి, అలాగే మా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా సురేష్ గారికి, మా కోటి గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన మస్తాన్ బాషా గారికి, కోటాయి గారికి, శంషు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. మా కొత్త ఆర్ఎం, మా కొత్త డిఎం వచ్చిన వేళ విశేషం. మాకు ఒకేసారి పది బస్సులు ఇక్కడ వేయడం అంటే తమాషా విషయం కాదు. చాలా సంతోషంగా ఉంది సార్. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. అట్లాగే ముఖ్యంగా ఇంకా కూడా ఒక రెండు నాలుగు బస్సులు కూడా మాకు వస్తాయి అని అనిపిస్తుంది సార్. అవి కూడా మూడు, ఆ మూడుని కూడా వేసిన తర్వాత ఈ పదమూడు బస్సులు ఎక్కడికి పోకుండా మా గూడూరులో ఉండే విధంగానే ప్రయత్నం చేస్తే అందరికీ మంచి అని చెప్పి నేను తెలియజేసిన ఆర్ఎం గారు.
ఇంకోటి అన్న ఐదు నిమిషాలు అన్న వాయిస్ తీసుకుంటా ఉన్నా.
మళ్ళీ ఎక్కువ పోతే పంపించి పంపించి ఇబ్బంది కన్నా వాతావరణం.
అంటే అది కాదు సార్, ఈ బస్సులు వచ్చేసి కొత్తవి వచ్చాయి సార్.
అదే అదే
వీటి వచ్చేసి విజయవాడకు, విశాఖపట్నంకు స్క్రాప్ బస్సులు పంపాలి.
ఓకే
మళ్ళా మనకు వచ్చేసి కొత్త పాత బస్సులు కొత్త బస్సులు తెప్పించాలి.
ఓకే కొత్త బస్సులు ఓకే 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 ఇబ్బంది అది. ఇంకా మూడు బస్సులు వస్తాయని చెప్పారు. అలాగే ఇక్కడ మా నాయకులు మా కిషోర్ నాయుడు చిట్టమూరు నుంచి తిరుపతికి బస్సు వేయమని చెప్పారు. ఆర్ఎం గారు స్పందించినందుకు ధన్యవాదాలు. అలాగే కోట నుంచి చెన్నైకి కూడా బస్సు వేయమని చెప్పి మా జలీల్ గారు అడిగారు, అది కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంట్ చర్చించేస్తామని చెప్పి చెప్పినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు కడప, పొద్దుటూరు, తిరుపతి, చెన్నై, అలాగే నెల్లూరుకు పది కొత్త బస్సులు మంజూరు చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. దానికి మనస్ఫూర్తిగా రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఒక్కొక్క బస్సు విలువ సుమారు అరవై లక్షలు, అంటే టోటల్ పది బస్సుల విలువ ఆరు కోట్లు. అట్లాగే గతంలో వాకాడు డిపో నుంచి కూడా రెండు బస్సులు నేనే ఆ చేతులతోనే ప్రారంభించాను ఎమ్మెల్యే అయిన తర్వాత. అలాగే ఆ యొక్క మొత్తం బస్సులు కలిపి పన్నెండు బస్సులు అవుతాయి. ఆ పన్నెండు బస్సుల విలువ ఏడు కోట్ల రూపాయలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే ఇన్ని బస్సులు ఓపెన్ చేయడం అంటే తమాషా విషయం కాదు.
నీకు మదన్ నెంబర్ పెట్టు, ఏదో డౌట్ వచ్చింది, ఆయన ఫోన్ చేశాడు, ఆయనతో మాట్లాడు.
ఒక బస్సు ఓపెన్ చేయాలంటే గగనం. కానీ ఈ గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో ఇదేం పెద్ద పని కాదు.
చేసే కదా
ప్రజలకి సౌకర్యార్థంగా ఎన్ని బస్సులు ప్రజలు అడిగితే అన్ని బస్సులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆర్టీసీ వాళ్ళు చెప్పడం నిజంగా చాలా సంతోషం.
నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, ఏం కాదు.
అలాగే మా ఆర్ఎం గారికి, డిఎం గారికి తెలియజేస్తున్నాను సార్, ఆల్రెడీ నేను మీ ఆర్టీసీ మినిస్టర్ని పలుమార్లు కలిసింది ఎమ్మెల్యే ఎవరు నేనే ఉంటాయన్ని, నా అర్జీలు ఎక్కువ ఉంటాయి ఆయన దగ్గర. అట్లాగే మేము అడిగామంటే గూడూరు నుంచి తిరుమలకి బస్సు గతంలో బస్ స్టాండ్లో మా రైల్వే స్టేషన్
ఒకటి ఉంది
రైల్వే స్టేషన్
దగ్గర ఎప్పుడు ఒక ఐదారు బస్సులు పోతూ ఉండేటివి తిరుమలకి. అంటే మొత్తం ట్రైన్లో ఎవరు దిగినా కానీ ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళేవారు.
నాలుగు నుంచి
నాలుగు బస్సులు ఉండేటివి ఇక్కడ. కానీ ఇప్పుడు ఒక్క బస్సు కూడా లేనటువంటి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో కూడా మీరు ఆలోచించి గూడూరు నుంచి తిరుమల డైరెక్ట్గా బస్సులు వేసేందుకు ప్రతిపాదనలు కూడా పంపాలని చెప్పి ఆర్ఎం గారికి, డిఎం గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను సార్. దయచేసి సహాయం చేయండి. ఎందువల్లంటే ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజలు కష్టాలు పడకుండా చూసేటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజలు ఎంపిక చేసుకున్నారు ఎన్డీఏ గవర్నమెంట్ని.
టెక్స్ట్ మెసేజ్ పెట్టు. సరే సరే
పైన మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీళ్ళ యొక్క నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలోకి పోతుందనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఖచ్చితంగా ఈ బస్సులను చూశారు కదా, పది బస్సులు అన్నీ కొత్త బస్సులే కాబట్టి ఇంకా కూడా ఒక రెండు మూడు బస్సులు కూడా వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ఇంకా అవసరమైనా కానీ మాకు సహాయం చేయమని చెప్పి మా ఆర్ఎం గారికి, డిఎం గారికి కోరుకుంటూ, ఎందుకంటే ఇది ప్రజల ప్రజా విజయం. దాంతోపాటు కొత్తగా వచ్చినటువంటి మా ఆర్ఎం గారు, డిఎం గారి యొక్క మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. మీ టైంలో ఇన్ని మా గూడూరు నుంచి మా చేతుల మీద, మా నాయకుల చేతుల మీద ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మీకు ఏ ఇష్యూ వచ్చినా మా లీడర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో మీరు చర్చించండి చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. అలాగే డ్రైవర్లు అందరూ కూడా ఎంతో నైపుణ్యంతో ఎక్కడ కూడా ప్రమాద భరితం లేకుండా అందరూ కూడా కష్టపడి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మా డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా పాపం వాళ్ళపైన ఆధారపడేటువంటి పరిస్థితి.
లేదు సార్,
కాబట్టి ఆ భగవంతుడు ఆ డ్రైవర్లందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చి, పూర్తి ఆరోగ్యాలు ఇచ్చి, ఎక్కడ కూడా చిన్న ప్రమాదం జరగకుండా ఆ భగవంతుడు కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆర్టీసీ
సార్. ఒక ఒక చిన్న ఇక్కడ
అలాగే మారం గారు చెప్తున్నారు, నిరుద్యోగ యువత ఎవరైతే డ్రైవింగ్లో డ్రైవింగ్ చేసి certificate చేస్తుంటారో వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ డ్రైవర్లుగా మేము పెట్టుకుంటామండి, మీరు చెప్పండి అని చెప్పారు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడుకుంటాం.
సంతోషం ఆర్ఎం గారు.
ప్రస్తుతానికి పదిహేడు మందిని వాడుతున్నాం సార్.
ఖచ్చితంగా అలా నిరుద్యోగ యువత మీరు వచ్చి డిఎం గారిని, ఆర్ఎం గారిని సంప్రదించవలసిందిగా వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తూ మరొక్కసారి ఈ యొక్క రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
నా కొంచెం సైడ్ రండి. నా ఎట్రా చేస్తారు చేస్తారు. ఊపేటప్పుడు మనం కొడదాం. ఫోటో ఫోటో నాన్న ముందుకెళ్ళి ముందుకెళ్ళా మాలేదు కదా. ఓకే, ఎమ్మెల్యే గారు కొద్దిగా ముందుకు రమ్మన్నా. బాయ్ బాయ్ బాయ్, కొద్దిగా ఎమ్మెల్యే గారు ముందుకు రమ్మను బాయ్. సార్ కొద్దిగా పైకి ఎత్తండి.